ఈ కాలు ఇట్టేసుకొని రాజ దర్బారులో కూర్చుంటే 80 లక్షల మంది వచ్చి ఇతని ముందు చేయగట్టుకున్నారు. ఏం చేశాడు ఈ పుట్టాడు? ఏ బ్యాక్గ్రౌండ్ బాగోలేదు, వాళ్ళ నాన్నగారి పరిస్థితి బాగోలేదు, తాతగారి పరిస్థితి బాగోలేదు. దేవుని బిడ్డలారా, 8 ఏళ్ల వాడు 4 సంవత్సరాలు పరిశోధన చేశాడు. నాకంటే ముందు రాజ్య పరిపాలన చేసిన వాళ్ళు ఎక్కడ సక్సెస్ అయ్యారు, ఎక్కడ ఫెయిల్ అయ్యారు, ఎందుకు ఫెయిల్ అయ్యారు అంటే దేవుణ్ణి దుఃఖపెట్టిన వారందరూ ఫెయిల్ అయ్యారు, దేవుణ్ణి సంతోషపెట్టిన వారందరూ సక్సెస్ అయ్యారు. వాళ్ళల్లో మొదటి వ్యక్తి దావీదుని తీసుకున్నాడు. హల్లెలూయా. ఎవరిని తీసుకున్నాడండి? కొడితే గట్టిగా కొట్టండి, లేకపోతే అక్కడ సచ్చప్పట్లు కొట్టకండి. కొట్టమనకుండా కొట్టాలని చెప్పా. రాయి రప్పను మొక్కవద్దు, చెట్టు పుట్టను కొలవవద్దు. అది పాడాల్సిన పని లేదు. హల్లెలూయా. ఎవరి పిల్లలు మనం? రాళ్ళు కేకలేయకుండా చూడాలి మనం. ఈ 12 ఏళ్ళు చేసిన పని ఏంది? మొట్టమొదటిగా వాళ్ళ నాన్నగారు పెట్టిన విగ్రహాలు, యెరూషలేము దేవాలయంలో తాతగారు పెట్టిన విగ్రహాలను తీసి కాల్చి బూడిద చేసి వాటిని సున్నము చేసి ఎవరైతే విగ్రహాలను పెట్టారో వారి యొక్క సమాధుల మీద చల్లి, ఈ దోషం మనది కాదు, వాళ్ళతోటే పోయింది ఈ దోషము. హల్లెలూయా. తర్వాత రండి, తర్వాత బైబిల్ గ్రంథంలో 34వ అధ్యాయంలోనే, 34వ అధ్యాయం, 34వ అధ్యాయం 8వ వచనం చదవండి. అతని ఏలుబడి యందు
ఏలుబడి యందు 18వ సంవత్సరమున దేశమును.